చూడండి, నేరుగా జగన్మోహన్ రెడ్డి మీ దగ్గరికి వచ్చి ఏమన్నా జడా శ్రవణ్ కుమార్ని వైసీపీలోకి తీసుకోమంటావా అని అడిగితే మీరు ఏమంటారు? తీసుకోండి, తీసుకోవద్దు, వైసీపీలోకి రానివ్వండి, రానివ్వద్దు, ఈ రెండింటిలో ఏం కామెంట్ చేస్తారు? కారణం ఏంటి? కారణం చెప్పడం నాకు టైం లేదనుకుంటే జస్ట్ తీసుకోండి, తీసుకోవద్దు, రానివ్వండి, రానివ్వద్దు, ఏదో ఒకటి కామెంట్ చేసేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన రోజుల నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోయే వరకు కూడా ఆయనకి వ్యతిరేకంగా పోరాడినటువంటి అనేక మందిలో jada sravan kumar కూడా ఒకరు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన అనేక మందిలో jada sravan kumar ఒకరు. ఇట్లా చాలా రేర్ కాంబినేషన్స్ చూస్తూ ఉంటాం. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న వాళ్ళ మీద కోప్పడి వాళ్ళ మీద ధర్నాలు చేసి వాళ్ళ మీద పోరాటం చేస్తున్నారంటే ఎయిదర్ వాళ్ళకి సీరియస్గా ప్రజల పట్ల ప్రేమ ఉండాలి, లేదా వాళ్ళు ఒక పార్టీలో టికెట్ ఆశించి ఇవ్వకపోయినందుకు తిరగబడేటువంటి మెంటాలిటీ ఉండాలి, లేదా కేఏపాల్ లాగా ఇంకేదన్నా క్రాక్ ఉండాలి. ఇట్లాంటి థింగ్స్ ఉంటాయి. ఈ కారణాలు ఈ మూడిట్లో ఏ కారణం జడా శ్రవణ్ కుమార్కి ఉంది అనేది మనం డిసైడ్ చేయం, ప్రజలు డిసైడ్ చేస్తారు. ఆయన అయితే ప్రజల కోసమే నేను నిలబడ్డానని చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బెటర్గా పనిచేస్తుంది ఆయన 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 నమ్ముతున్నారా అనేది ఈ మధ్యకాలంలో ఆయన ఇంటర్వ్యూలు కానీ ఇంకోటి కానీ చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇందులో భాగంగా ఆయన అంత పాజిటివ్గా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు కాబట్టి ఆయన్ని పార్టీలోకి తెచ్చుకుంటే బెటర్ కదా. ఇట్లాగా ప్రభుత్వం మీద ఏ ప్రభుత్వం మీదైనా సరే స్ట్రాంగ్గా పోరాటం చేసేవాళ్ళు వైసీపీలో కనుక్కుంటే వైసీపీకి బెనిఫిట్ అవుతుంది కదా. బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఒక లాయర్గా ఎదిగి ఆ తర్వాత కొన్నాళ్ళు జడ్జిగా చేసి ఆ తర్వాత అమరావతి రైతుల తరఫున పోరాడి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్న మెడికల్ కాలేజీల గురించి కూడా అద్భుతంగా పోరాటం చేస్తున్నటువంటి జడా శ్రవణ్ కుమార్ని జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఒక మంచి పొజిషన్లో కనుక పెట్టగలిగితే, ఇలా కింద స్థాయి నాయకుల్ని లాబింగ్ చేసే వాళ్ళను చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఎంతసేపు కూడా ఒక లెవెల్లో బాగా డబ్బు ఉండడం, లేకపోతే లాబింగ్లు చేయటం, వాళ్ళ కైండ్ ఆఫ్ ఎంతో కొంత పలుకు కూడా ఆ ప్రాంతంలో ఇలాంటి వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. కొంతమంది మంచి వాళ్ళు కూడా తీసుకుంటారు. ఆ మంచి వాళ్ళ లిస్టులో ఈయన కూడా తీసుకుని కింద స్థాయి నుంచి జనాలని ఒక సంఘటితం చేయడం, రెవల్యూషన్ వైపు తీసుకెళ్లడం, ఇలాంటి థాట్స్ ఉన్నటువంటి జడా శ్రవణ్ కుమార్ని కనుక దించగలిగితే వైసీపీలోకి కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ దెబ్బ అవుతుందని అలాంటి నిర్ణయాన్ని జగన్మోహన్ చాలామంది జగన్ మీద ప్రెజర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఆయన వైసీపీలో కనుక వస్తే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక సాయుధ పోరాటాన్ని వైసీపీ కనుక స్టార్ట్ చేస్తే దానికి లీడర్షిప్లో jada sravan kumar లాంటి ఇంకొంతమంది సబ్ సబ్ లీడర్స్ని పెట్టుకుని దానిపైన జగన్మోహన్ రెడ్డి ఉండేలాగా ఒక బిగ్ యాక్షన్ ప్లాన్ కనుక చేయగలిగితే రానున్న రోజుల్లో కంప్లీట్గా పేద ప్రజలందరూ కూడా జగన్ వైపు నిలబడతారు. ఇట్లా రెండు ప్రభుత్వాలు ఉన్నా కూడా పోరాటం చేసేటువంటి వ్యక్తిని వైసీపీలో చేసుకు చేర్చుకోగలిగితే అది మంచిగా బెనిఫిట్ అవుతుంది జగన్కి, ప్రజలందరూ అర్థం చేసుకుంటారన్న మాట అయితే వినిపిస్తుంది. సో జగన్ కూడా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది, ఇంకా ఎటువంటి న్యూస్ లేదు. సో జడా శ్రవణ్ కుమార్ని వైసీపీలోకి రానివ్వాలి, రానివ్వకూడదు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్.